టూ డేస్ బ్యాక్ అనుకుంటా, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఏదో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సంథింగ్ ఇలాంటి ఏదో ఉంటాయి కదా వాళ్ళకి, వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, మా పాత బకాయిలు మీరు రిలీజ్ చేయాలి సంథింగ్ అని ఇట్లా ఏదో వాళ్ళ కోరికలు ఏదో కోరుతా ప్రభుత్వం మమ్మల్ని మోసం చేస్తూ ఉందని చెప్పి అని వాళ్ళు ఏదో మాట్లాడితే ఆ పేపర్ క్లిప్పింగ్ పెట్టి ఒక టీడీపీ అభిమానులు ఇలాంటి వాళ్ళని ఏమీ చేయలేమా అని పైన పోస్ట్ పెడితే కింద కామెంట్లు, వీళ్ళని ఏం పీకలేకపోతున్నాం, చంద్రబాబు నాయుడు గారు మంచివాళ్ళు కాబట్టి వీళ్ళ ఆటలు సాగుతున్నాయి, అసమర్థ ప్రభుత్వం కాబట్టి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, ఇలా కామెంట్స్ టీడీపీ పార్టీ అభిమానుల కామెంట్స్ అన్ని చూస్తే ఇంకా జనసేన పార్టీ వాళ్ళు కొద్దిగా అడుగు ముందుకేసి చంద్రబాబు నాయుడు కాబట్టి ఇలా ఇలా ఆటలు సాగుతున్నాయి, అదే మా పవన్ కళ్యాణ్ కనుక ఉన్నట్టయితే వీళ్ళని ఏమంటారు పీకేవాడు పొడిచేవాడు లేకపోతే సంథింగ్ ఇలా ఇలా కామెంట్స్ అని చూస్తే నాకు అర్థం కావట్లేదు. ప్రజలు లేకపోతే ప్రజలు లేకపోతే ప్రభుత్వ ఉద్యోగస్తులు లేకపోతే ఎవరైనా సరే వాళ్ళకి రావాల్సిన హక్కుల గురించి మాట్లాడుతుంటే వీళ్ళని ఏం పీకలేకపోతుంది అసమర్థ ప్రభుత్వాన్ని మాట్లాడటం అనేది టీడీపీ పార్టీ అభిమానులు ఇంకా ప్రభుత్వం నుంచి ఎంత హింస ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. సహేతుకంగా ఓ ప్రశ్న ప్రతిపక్ష పార్టీ వాడేసినా కూడా కింద కామెంట్స్ వచ్చేసరికి ఇలాంటి వాళ్ళని ఏం పీకలేకపోతున్నాము, ఇలాంటి వాళ్ళని ఏం చేయలేకపోతున్నాం, ఇలాంటి వాళ్ళని మనం ఏం పొడవలేకపోతున్నాం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏందో నాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం రాగానే ఇక ప్రభుత్వాల మీద విమర్శలు చేయకూడదా? ప్రజల యొక్క సొమ్ముతోటి నడుస్తున్న ప్రభుత్వాలని ప్రజలకు ప్రశ్నించే హక్కు లేదా? నాకు అర్థం కాలేదు. సరే, అసభ్యకరమైన భాష మాట్లాడినా లేదా తప్పుడు ఆరోపణలు చేస్తున్నా లేకపోతే ఇంకేదైనా తప్పుడు మార్గాన్ని ఎంచుకుంటే అన్నా ఇలాంటి వాళ్ళని శిక్షించాలి చట్టాలు అని మాట్లాడటం అనేది తప్పేం కాదు. కానీ సహేతుకంగా ప్రజలకి ప్రశ్న ప్రభుత్వాన్ని అడిగే హక్కు లేదు, ప్రశ్నించే హక్కు లేదు అన్నట్టుగా ప్రశ్నించగానే ఏం పీకలేకపోతున్నాం, ఏం పీకలేకపోతున్నాం, ఏం పీకలేకపోతున్నాం, ఇంకా చంద్రబాబు నాయుడు గారు మంచివారుగా మంచివారుగా ఉండడం కరెక్ట్ కాదు అని ఆయన నిజంగా నిజంగా మంచివాడైనట్టు. మరి నాకైతే ఈ టీడీపీ పార్టీ అభిమానులు కొంతమంది అభిమానులు ఎక్స్పెక్టేషన్ ఏందో నాకైతే అర్థం కావట్లేదు అసలు. అంటే ఏం పీకాలి? రాజ్యాంగాలు లేవా? చట్టాలు లేవా? వ్యవస్థలు లేవా? నిజంగా ఏదైనా తప్పు చేసి ఉంటే చట్టాల పరంగా, రాజ్యాంగ పరంగా, రాజ్యాంగబద్ధంగా చట్టాలను ఉపయోగించుకుని శిక్షించడం తప్పు లేదు. అంతేగాని ఏం పీకలేకపోతున్నాం, ఏం పీకలే ఇంకా ప్రశ్నించొద్దా? నువ్వు ఎదుటివాడి ప్రశ్నను నువ్వు గొంతు నొక్కాలని చూస్తే రేపు నీ గొంతు నొక్కే పరిస్థితి వస్తుంది. అది తప్పు అసలు. సమాజాన్ని అంటారు, పొలంలో ఒక అరెకరం చెడి తెగులు వచ్చేస్తే మిగిలిన పొలం అంతా అట్లనే ఉండదు, అది కూడా తెగులు వస్తుంది. అలానే నువ్వు సమాజాన్ని ఈరోజు నీకు అనుకూలంగా ఉంది కదా అని చెప్పి మిగిలిన సమాజాన్ని మొత్తాన్ని అణిచివేద్దామని చూస్తే ఆ మిగిలిన సమాజానికి అధికారం వచ్చిన రోజు నిన్ను అణిచివేస్తుంది. సో ఇక్కడ నువ్వు నువ్వు గమనించాల్సింది ప్రభుత్వాలు అధికారాలను కాదు, సమాజ సమాజం అనేది రూల్స్ ప్రకారంగా నడుస్తుందా లేదా, చట్టబద్ధంగా నడుస్తుందా లేదని. ఆ చట్టబద్ధత అనేది ఇంకా పక్కవాడి కంటే మనవాడి ఇంకా ఎక్కువ ఫాలో అవుతున్నాడు లేదని చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మంది. అవన్నీ వదిలేసి ఏం పీకట్లేదు ఏం పీకట్లేదు ఏం పీకట్లేదు ఏం పీకాలి ఇంకా? ఇప్పటికే తప్పుడు ఎన్నో తప్పుడు కేసులు పెట్టి చేస్తున్నారు, ఇంకా పోనీ అది ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? ఇంకా తప్పుడు కేసులు పెట్టి ఇంకా వీళ్ళందరినీ జైలు వేసేస్తే మనల్ని ఎవడో ప్రశ్నించడని. నేను ఒక మాట చెప్తాను, నాకు తెలిసి అధికార పక్షంలో ఉన్నప్పుడు ప్రజలు ఎంత ప్రశ్ని ప్రశ్నించగలిగి స్థితిలో ఉంచితే అంత మంచిది. అంత అన్ని కరెక్షన్ చేసుకుంటాం మనం. మనం తాత్కాలికంగా ప్రశ్నలు లేనంత మాత్రాన మన మీద వ్యతిరేకత రానట్టు కాదు అది. ప్రజలు ప్రశ్నించనిస్తే ఇంకా మనం సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది, లేదా వాళ్ళతో ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళకి అర్థమయ్యే విధంగా వివరించడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని అణిచివేస్తాము అని అంటే అణిచివేతలు ఎప్పుడూ కూడా నాకు తెలిసినంత వరకు బెదిరింపులు ఎప్పుడు కూడా ఒక ఓటుని తీసుకురాలా. అణిచివేతలు ఎప్పుడూ కూడా రాజ్యాలను ఏమంటారు ఎక్కువలు నిలబడినలా. అది తెలుసుకుంటే మంచిది. ఒక మంచి ప్రశ్న వేసిన వేసినప్పుడు దానికి ఒక మంచి సమాధానం ఇస్తే ఇంకా మంచిది.